అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the dots మూడవ ఎపిసోడ్కు స్వాగతం.
రాజనీతిజ్ఞుల అంచనాలను తల్లకిందులు చేసి రెండవసారి అధికారం కైవసం చేసుకున్నారు. ప్రత్యర్థులను నిట్ట నిలువునా చీల్చి చిత్తు చేసి అపరచాణక్యుడనిపించుకున్నారు. అసమ్మతి వాసన పసిగట్టి ఆ గళాలను ఆదిలోనే నులిమేశారు. ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకున్నారు. కానీ కొడుకును మాత్రం ఎందుకు ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టుకోలేకపోయారు? తెలుసుకోవాలనుందా? అయితే ఈ కథనం చివరి వరకు వీక్షించండి.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముందస్తు ఎన్నికలకు వెళ్లేందుకు దారితీసిన పరిస్థితులు, కుమారుడికి ముఖ్యమంత్రి కుర్చీ అప్పగించేందుకు ఆయన శతవిధాలా ప్రయత్నించారని పలువురు నేతలు చేసిన వాదనలపై ఇంతకు ముందు మనం రెండు భాగాలలో చర్చించడం జరిగింది. ఇక ఈ సిరీస్ చివరి భాగంలో కేసీఆర్ తాను అనుకున్న లక్ష్యాలను ఎందుకు సాధించలేకపోయారో పరిశీలిద్దాం. ఫెడరల్ ఫ్రంట్ దేశ రాజకీయ యవనికపై తొణికిసలాడిన ఓ సంపూర్ణ చిత్రం. అపర చాణక్యుడి రాజకీయ ప్రస్థానంలో ఓ ఫెయిల్యూర్ స్టోరీ. నిజానికి ఫెడరల్ ఫ్రంట్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మానస పుత్రిక కానే కాదట. అందున ఈ ప్రతిపాదన తెర ముందుకు తెచ్చింది కుమారుడు కేటీ రామారావుకు ముఖ్యమంత్రి పీఠం అప్పగించేందుకు అస్సలు కాదట. వంది మాగదుల కైవారాలు, ఆశ్రితుల నిరంతర భజనల నుంచి పుట్టిందట ఫెడరల్ ఫ్రంట్. అటువంటి నిరంతర భజనలు, కైవారాల ఫలితంగానే ఆనాటి తెలంగాణ రాష్ట్ర సమితి ఈనాడు భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందిందని వాదించే నేతలు పార్టీలో కోకొల్లలుగా ఉన్నారు. చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో రైతు సంక్షేమానికి, వ్యవసాయ రంగ అభివృద్ధికి పెద్దపీట వేశారనేది నిర్వివాదాంశం. తెలంగాణ రైతులను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా సాగిన కేసీఆర్ ఆలోచనల నుంచి రూపుదిద్దుకున్నదే రైతు బంధు పథకం. రైతు సంక్షేమానికి సంబంధించి ఈ పథకం ఆనాడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకే దారితీసింది. ఈ పథకం ఆలోచన చంద్రశేఖరరావు బయటపెట్టింది మొదలు ఆయన చుట్టూ ఉండే ఆశ్రితగణం, వందిమాగదుల బృందం ఆయన చెవిలో గూడు కట్టుకున్నారని అంటారు. ఒకప్పుడు రైతు నేతలుగా ఎదిగి దేశంలో అత్యున్నత పదవులు అలంకరించిన చౌదరి చరణ్ సింగ్, దేవిలాల్ తర్వాత దేశంలోని రైతులు ఇప్పుడు కేసీఆర్ గురించే చర్చిస్తున్నారని ఆశ్రితులు ఆయన చెవిలో పోరు పెట్టేవారని చెబుతారు.
రైతు నేతలుగా ఎదిగిన ఆ ఇద్దరిలో చరణ్ సింగ్ దేశ ప్రధాని పదవిని అధిష్ఠిస్తే, దేవీలాల్ ఉప ప్రధానిగా దేశానికి సేవలందించారు. చంద్రశేఖరరావు జాతీయ రాజకీయాలలోకి అడుగుపెడితే దేశానికి నేతృత్వం వహించే అవకాశాలు మెండుగా ఉన్నాయని, ఇదే సరైన సమయం అని ఆయనను ఆనాడు ఆశ్రితగణం పురిగొల్పిందని అంటారు. 1970వ దశకంలో దేశంలో నెలకొని ఉన్న అనిశ్చిత రాజకీయ పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకుని చరణ్ సింగ్, దేవీలాల్ ఎలా ఉన్నత పదవులు పొందారో ఉదహరిస్తూ ఆ భజన పరులంతా కేసీఆర్ చెవిలో అనునిత్యం ఊదరగొట్టేవారని చెబుతారు. చంద్రశేఖరరావు 2018 ఫిబ్రవరిలో తన మదిలోని రైతు బంధు ఆలోచనలను ప్రజల ముందు పెట్టారు. ఈ పథకాన్ని అదే ఏడాది మే నెలలో ఆచరణలోకి తెచ్చారు. ఈ పథకం అమలుకు శ్రీకారం చుట్టిన రోజుల్లోనే ఆయన ఫెడరల్ ఫ్రంట్ ప్రతిపాదన కూడా తెర ముందుకు తెచ్చారు. ఇదంతా యాదృచ్ఛికంగానో కాకతాళీయంగానో జరిగింది కాదని, ఆ రోజుల్లో ఆయన చుట్టూ చేరిన ఆ నేతల భజనల ఫలితమేనని పార్టీ నేతలు అంటుంటారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదని, కేసీఆర్ ముందడుగు వేసి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ, Congress నాయకత్వంలోని యూపీఏ కూటములకు ప్రత్యామ్నాయంగా మరో ఫ్రంట్ను రూపొందిస్తే కేంద్రంలో చక్రం తిప్పవచ్చని వారంతా చంద్రశేఖరరావుకు నూరిపోశారట. అందుకే ఫెడరల్ ఫ్రంట్ ప్రతిపాదన తెర ముందుకు తెచ్చిన కేసీఆర్ 2019 ఎన్నికల్లో తన ఎన్నికల మేనిఫెస్టోలో రైతు బంధు పథకాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసే ఆలోచనను ప్రజల ముందు పెట్టారని ఆ నేతలు గుర్తు చేస్తుంటారు. ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నం విఫలమైనప్పటికీ మళ్ళీ ఆ నేతలు ఉసిగొల్పడంతో కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి పార్టీని జాతీయ స్థాయిలో విస్తరించేందుకు నడుం కట్టారని అంటారు. 2022 ఏప్రిల్లో తొలిసారిగా తెలంగాణ రాష్ట్ర సమితిని జాతీయ పార్టీగా రూపుదిద్దే తన ఆలోచనను కేసీఆర్ జనం ముందు పెట్టారు. ఆ తర్వాత ఆయన దేశంలోని రైతులను ఆకట్టుకునేందుకు అదే ఏడాది మే నెలలో పంజాబ్, హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాలలో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం 2020-21లో రూపొందించిన 3 రైతు వ్యతిరేక చట్టాలకు నిరసనగా సాగిన రైతు మహా ఉద్యమంలో అసూలు బాసిన రైతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించి దేశవ్యాప్తంగా ఉన్న రైతులను ఆకట్టుకునేందుకు ఆనాడు కేసీఆర్ గట్టిగానే ప్రయత్నించారు.
కేసీఆర్ ఆనాడు తన పర్యటనలో భారత్ చైనా సైనిక బలగాల మధ్య వాస్తవాధీన రేఖ సమీపంలోని గల్వాన్లో జరిగిన సైనిక ఘర్షణలో అసూలు బాసిన భారతీయ సైనికుల కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం అందించారు. ఇటువంటి చర్యలతో తాను ఓ జాతీయ నేతగా ఎదగాలనుకుంటున్న ఆకాంక్షలను దేశ ప్రజల ముందు పెట్టారు చంద్రశేఖరరావు. ఇటువంటి ప్రయత్నాల తర్వాత 2022 అక్టోబర్లో తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా అవతరిస్తున్నట్టు చంద్రశేఖరరావు అధికారికంగా ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా అవతరించిన తర్వాత భారతీయ జనతా పార్టీ లిటరల్గా కేసీఆర్ను వెంటాడిందనే చెప్పాలి. చంద్రశేఖరరావు ఒకవైపు తన పార్టీని జాతీయ పార్టీగా విస్తరించేందుకు ప్రయత్నాలు చేస్తుంటే 2022 అక్టోబర్లోనే భారతీయ జనతా పార్టీ BRSలో చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నదనే సంకేతాలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. అప్పట్లో హైదరాబాద్ నగర శివార్లలోని ఒక ఫామ్ హౌస్పై పోలీసులు దాడి చేసి రామచంద్ర భారతి, నందకుమార్, సింహయాజి స్వామి అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. ఆ ముగ్గురు వ్యక్తులు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు ఆ పార్టీ ఎమ్మెల్యేలైన పైలట్ రోహిత్ రెడ్డి, గువ్వల బాలరాజు, హర్షవర్ధన్ రెడ్డి, రేగా కాంతారావులను ప్రలోభ పెడుతుండగా పోలీసులు అరెస్టు చేశారనే వార్త అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. భారతీయ జనతా పార్టీలో కీలక నేతగా ఉన్న BLSantosh ప్రోద్బలంతోనే ఆ ముగ్గురు వ్యక్తులు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరికి 100 కోట్ల రూపాయల చొప్పున చెల్లించి కొనుగోలు చేసేందుకు బేరసారాలు సాగించారని అప్పట్లో కేసీఆర్ ఆరోపించారు. మహారాష్ట్రలో అధికారంలో ఉన్న శివసేనను 2022 జూన్లో సక్సెస్ఫుల్గా చీల్చేసి అక్కడ ప్రభుత్వాన్ని కూలదోసిన BJP తన ప్రభుత్వంపై కన్నేసిందని కూడా కేసీఆర్ అప్పట్లో ఆరోపించారు. తన పార్టీని జాతీయ స్థాయిలో విస్తరించడం భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి రోషించడం లేదని, అందుకే తన ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసేందుకు BJP కుయుక్తులు పన్నుతోందని కేసీఆర్ ఆనాడు విరుచుకుపడ్డారు. ఏది ఏమైనా మహారాష్ట్రలో Congress, శివసేన, ఎన్సీపీ కూటమి ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ కూలదోయడం, గోవాలో Congress పార్టీలో చిచ్చు పెట్టి అక్కడ BJP తన ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవడం కేసీఆర్లో ఆందోళన, అలజడిని రేపాయనే చెప్పాలి. 2019 ఎన్నికల్లో తెలంగాణలో 4 లోక్సభ స్థానాలను గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ ఆ తర్వాతి ఏడాది జరిగిన హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 40కు పైగా డివిజన్లను తన ఖాతాలో వేసుకుంది.
దుబ్బాక ఉప ఎన్నికల్లో సైతం విజయం సాధించి తెలంగాణలో తన పునాదులను పటిష్టం చేసుకుంటుందన్న అభిప్రాయాన్ని కలిగించింది. దీనికి తోడు BRS కు చెందిన కొందరు ఎంపీలు, ఎమ్మెల్యేలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేయడం, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తన కుమార్తె కవితను అరెస్టు చేయడం వంటి పరిణామాలు జాతీయ నేతగా ఎదగాలనే చంద్రశేఖరరావు ఆశలకు గండికొట్టాయనే చెప్పాలి. జాతీయ నేతగా ఎదిగేందుకు చంద్రశేఖరరావు మొదటగా ఫెడరల్ ఫ్రంట్తో చేసిన ప్రయత్నాలకు 2019 ఎన్నికల ఫలితాలు గండికొడితే, 2021లో కరోనా మహమ్మారి పూర్తిగా చతికిల పడేలా చేసింది. ఇక 2022లో తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి తన కోరిక తీర్చుకునేందుకు కేసీఆర్ ప్రయత్నించినప్పటికీ BJP తనను వెంటాడుతోందన్న భయం ఒక అవరోధంగానే నిలిచిందని చెప్పవచ్చు. ఇక 2023లో తెలంగాణ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అధికారం కోల్పోయింది. దీంతో 2024లో లోక్సభకు జరిగిన ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి కేవలం తెలంగాణకు పరిమితమైపోయింది. ఆ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి కనీసం ఒక్క ఎంపీ సీట్ అయినా తెలంగాణలో గెలుచుకోలేకపోయింది. దీంతో కల్వకుంట్ల తారక రామారావును ముఖ్యమంత్రి పీఠంపై చూడాలని ఆశపడ్డ నేతలందరిపై నీళ్లు జల్లినట్టయింది. వాస్తవానికి 2018 ముందస్తు ఎన్నికల్లో ఘన విజయం తర్వాత చంద్రశేఖరరావు తన కుమారుడిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టి మేనల్లుడు Harish Rao, కుమార్తె కవితతో కలిసి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి కేంద్ర రాజకీయాలకు వెళ్ళి ఉంటే తెలంగాణ రాజకీయ ముఖచిత్రం వేరేగా ఉండేదని వాదించే నేతలు కూడా టీఆర్ఎస్లో లేకపోలేదు. ఇటు స్వార్థంతో ముఖ్యమంత్రి పీఠం వదలలేక, అటు అత్యాశకు పోయి ఫెడరల్ ఫ్రంట్, భారత రాష్ట్ర సమితి అంటూ చంద్రశేఖరరావు కయ్యాలను కొని తెచ్చుకున్నారని పార్టీలోని నేతలు కొందరు వాదిస్తుంటారు. 2019 పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా BJP లోని నేతలంతా టీఆర్ఎస్ను రాజకీయంగా అంతం చేయడమే తమ లక్ష్యమని చేసిన ప్రకటనలను వారు గుర్తు చేస్తుంటారు. BJP తమ పార్టీని అంతం చేసే మాట ఎలా ఉన్నా వందిమాగదులను, ఆశ్రితులను నమ్ముకుని పార్టీలోని సీనియర్ నేతల, సిన్సియర్ నేతల మాటలను పెడచెవిన పెట్టి కేసీఆర్ పార్టీ మనుగడకు ముప్పు తెచ్చిపెట్టుకున్నారని ఆ నేతలు అంటుంటారు. ఏది ఏమైనా అటు జాతీయ రాజకీయాల్లో కాలు పెట్టి ముందుకు సాగలేక, ఇటు ముఖ్యమంత్రి పీఠాన్ని వదులుకోలేక రెండు పడవలపై ఒకేసారి ప్రయాణం చేసి చంద్రశేఖరరావు తాను కోరుకున్న గమ్యానికి చేరుకోలేకపోయారు. దాని ఫలితంగానే ఈరోజు పార్టీలో సమస్యలు తలెత్తుతున్నాయని పార్టీ నేతలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు.
మొత్తం మీద కేసీఆర్ జాతీయ నేతగా ఎదగలేకపోయారు. ఇటు కుమారుడికి ముఖ్యమంత్రి పీఠము అప్పగించలేకపోయారు. కేసీఆర్ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఫెడరల్ ఫ్రంట్, భారత రాష్ట్ర సమితి ప్రయోగాలు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోగా శత్రువులను తెచ్చిపెట్టాయి. పార్టీలోనే కాకుండా కుటుంబంలో కూడా మనస్పర్ధలకు కారణమయ్యాయని చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఒక్క మాట, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వచ్చే వారం మరో కొత్త టాపిక్తో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం. గుడ్ నైట్, శుభరాత్రి.